హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ incubatorలో గుడ్లు అయితే పెట్టబోతున్నాను. ఇంతకు ముందు అయితే పెట్టేవాళ్ళం అనమాట. అంటే 1 ఇయర్ బ్యాక్ పెట్టామన్నమాట. అప్పుడు పిల్లలు బాగానే చేసింది. మళ్ళీ ఎందుకో మరి కోళ్ళకే అతికించాము. కోళ్ళు కూడా బాగా చేస్తాను అనే ఉద్దేశంతో గుడ్లు మరి పెట్టలేదనమాట. ఈ సంవత్సరం బాగా ఎక్కువగా గుడ్లు పెడతాయి. కదకనాడు, మా నాటుకోళ్ళు, మళ్ళీ వేరే కోళ్ళు కూడా పెడతాయి అనమాట. అందుకు గుడ్లు ఎక్కువ ఉన్నాయి, కోళ్ళు ఎక్కువ అతకడం లేదు కదా, అందుకని చెప్పేసి మిషన్లో పెడదామని చెప్పేసి మిషన్ అయితే రెడీ చేసి ఆన్ చేసామన్నమాట. ఇప్పుడు గుడ్లు అయితే మార్కింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ప్రతిరోజు డైలీగా 3 టైమ్స్ 5 టైమ్స్ మనం గుడ్డు అనేది రొటేట్ చేయాలి. అందుకోసం మార్కింగ్ చేస్తానన్నమాట. ఇందులో ఒక్కటంటే ఒకటి గిన్నె కోడి గుడ్డు అయితే ఉంది. ఒక 5 వరకు ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఎప్పుడు గిన్నె కోడి ఎక్కువగా పెట్టేది గూట్లో అయితే మొన్న 3 రోజులు అవుతుంది ఒకటంటే ఒక గుడ్డే పెట్టింది. మళ్ళీ ఇంతవరకు గూట్లో పెట్టలేదు. మరి అది బయటని ఎక్కడ పెడుతుందో ఏంటో తెలియదు, కానీ గూట్లో అయితే ఒకటంటే ఒకటే ఉంది. సరేలే పెడదామని చెప్పేసి అది కూడా వీటితో కలిపి పెట్టేశాను అనమాట. మొత్తం టోటల్గా 21 ఉన్నాయి గుడ్లు అనేవి. మొత్తం అన్నీ కూడా పెట్టేస్తాను. దీని కెపాసిటీ అనేది ఒక 50 గుడ్లు వరకు పెట్టవచ్చు అనమాట ఈ మిషన్లో. ఇంకా పవర్ అయితే ఇప్పుడు పవర్ లేదు ఇంట్లో, పవర్ వచ్చాక ఆన్ చేస్తాను. ఈలోగా అన్నీ రెడీ చేద్దామని చెప్పేసి గుడ్లు ఇంకా వాటర్ అన్నీ పెట్టాలి కదా, కింద పేపర్ వేసుకొని బౌల్తో వాటర్ పెట్టేసి అన్నీ రెడీ ఇలా రెడీ చేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటాను. చాలా రోజులు అయ్యింది ఆన్ చేసి మిషన్ అనేది. ఈ గుడ్లు కూడా బాగా చెయ్యాలి అనేసి అయితే అనుకుంటాను. పిల్లలు మొత్తం అన్నీ చేస్తే బాగుండు అని అనుకుంటాను అనమాట. ఈ మిషన్లో కూడా ఎన్ని గుడ్లు పెట్టినా కూడా చేస్తుంది. కాకపోతే మనము ఏం చెయ్యాలంటే incubatorలో ఆటోమేటిక్గా రొటేట్ అయ్యే మిషన్లు కూడా ఉంటాయి. కానీ ఇది నార్మల్గా మేము ఇంట్లో తయారు చేసామన్నమాట ఇంక్యుబేటరు. ఇందులో గుడ్లు అనేవి రొటేట్ అవ్వడానికి మోటార్ ఏం పెట్టలేదు. అంటే నేనే రొటేట్ చేసుకోవాలి డైలీగా. అంటే ఒక టైం పెట్టుకోవాలన్నమాట. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, మళ్ళీ నైట్ పడుకునే ముందు అలా టైం పెట్టేసుకొని ఆ టైంకి గుడ్లను తిప్పుతూ ఉండాలి. లేదంటే పిల్ల అనేది వేడికి ఒకే దగ్గర ఏమంటారు, గడ్డ కట్టేసి ఉండిపోద్ది లోపల సొన అనేది. మనం రొటేట్ చేయడం వల్ల పిల్ల అనేది బాగా తయారవుతుంది అనమాట. మనం ఎన్నిసార్లు రొటేట్ చేస్తే అంత బాగా పిల్ల కడుతుంది. పిల్లలు అనేవి సక్సెస్ఫుల్గా అన్నీ వస్తాయి అన్నమాట. మనం మర్చిపోయి రొటేట్ చేయకుండా వదిలేసామనుకోండి, మనకు పిల్లలు అనేవి తక్కువగా వస్తాయి అన్నమాట. మిగతావన్నీ గుడ్డు పగలదు, చనిపోతాయి, లోపల పిల్లలు చనిపోతాయి అన్నమాట. ఈ గుడ్లు ఫ్రెష్ కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే పాత కొన్ని ఉన్నాయి. మొత్తం కలిపేసాము, ఫ్రిడ్జ్లో పెట్టాను. కూలింగ్ అంతా వదిలేసాక మిషన్లో పెడతాను అనమాట. చూడాలి ఇందులో ఎన్ని అవుతాయి ఏంటి అనేది. కాకపోతే డైలీగా రొటేట్ అనేది చేసుకోవాలి, అందుకోసం మార్కింగ్ కూడా పెట్టాను కదా. గుడ్లు ఉంటే 40 గుడ్లు వరకు పెడదాం అనుకున్నాను, కానీ అన్ని గుడ్లు అయితే లేవు. ప్రస్తుతానికి 21 ఉన్నాయి. ఇంకా రేపు ఇలా ఎల్లుండు గుడ్లు ఏమైనా కోళ్ళు పెడితే ఓ పక్కనే పెట్టేసి, అంటే ఒక 2 రోజులు లేట్ అవుతుంది పిల్ల అనేది, అంతేని పిల్ల అయితే చేస్తాయి. ఓ 2 రోజులు గుడ్లు అయితే పెడదాము అనుకుంటాను, ట్రై చేస్తాను. మళ్ళీ ఈ గుడ్లు అనేవి సక్సెస్ఫుల్గా అన్నీ బాగా వస్తే కంటిన్యూ ఇలాగా చేద్దామనేసి అయితే అనుకుంటాను. అంటే బ్యాచ్ల లెక్క దించుదాము అనుకుంటాను అనమాట. ఇక్కడ రెడీ చేసాను, పవర్ కూడా వచ్చేసింది చూడండి, ఆన్ అయింది కదా. ఇక్కడ సెట్టింగ్ చేసాను అనమాట. రీడింగు అంటే మనకి లోపల టెంపరేచరు మనం ఎంతగా సెట్ చేసుకుంటే అంతవరకు లైట్ ఆన్ అవుతుంది. టెంపరేచరు మనం సెట్ చేసిన టెంపరేచర్కి వచ్చిందంటే లైట్ ఆఫ్ అయిపోద్ది అనమాట. మళ్ళీ టెంపరేచర్ అలా డౌన్ అయ్యే కొద్దీ లైట్ ఆన్ అవుతుంది. మనం చేసే టెంపరేచరు 37.7, 37.7 వచ్చేసరికి లైట్ అయిపోయింది. మళ్ళీ అది అలా డౌన్ అయ్యేసరికి మళ్ళీ లైట్ ఆన్ అవుద్ది అనమాట. ఫ్యాన్ కూడా అలాగా తిరుగుతూ ఉండాలి ఇంక్యుబేటర్లో, ఎందుకంటే లోపల వేడి చల్లదనము రెండు ఒకే విధంగా ఉండాలన్నమాట. ఏది తగ్గినా కూడా మనకి పిల్ల అనేది బయటికి రాదు.